Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజు నేను మా ఆయన వాళ్ళు చేపల్ని క్లీన్ చేశారు. వాటిలో కొన్ని అయితే తీసి పెట్టుకున్నాం ఫ్రై కానీ బాగుంటాయని. ఈ చేపలలో నుంచే వచ్చిన గుడ్డుని బొడ్డుని కూడా ఫ్రై చేస్తానండి. వీటిని సపరేట్గా చేస్తాను, వీటిని సపరేట్గా చేస్తాను. ఏ విధంగా చేస్తాను వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోకి వెళ్ళిపోతాం. ఈ చేపలకు ముందు మసాలాలు పట్టించి పక్కన పెట్టేసుకుంటా. ముందుగా ఈ చేపలకి మధ్య మధ్యలో ఇలా సన్నగా ఘాట్లు అయితే పెట్టేస్తున్నా.
అంతేనా?
అంతే. ఉప్పు కారం మసాలాలన్నీ ముక్కలకి పట్టేలాగా ఇట్లాగా సన్న సన్న ఘాట్లు పెట్టేస్తున్నా చేపకి. ఇదే విధంగా అన్ని చేపల్ని కోసి పక్కన పెట్టేస్తున్నా.
ఓకే, అయిపోయినాయా?
అయిపోయినాయి.
ఇవి వచ్చి ఈ చేప గుడ్డు అండి. ఇదిగో ఈ గుడ్డు, తర్వాత బొడ్డు అనమాట. చేపకి బొడ్డు అంటారు వీటిని. ఈ మొయ్యి చేపలకి బుడమ చేపలకి ఉంటాయి. వీటికైతే ఫ్రై ఈరోజు కృప ఎలా చేస్తుందో ఏందో మరి.
చేపలకి సన్న సన్న ఘాట్లు పెట్టేస్తాను. ఇప్పుడు వీటికి మసాలా పెట్టి పక్కన పెట్టేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ధనియాల పొడి, కారం, ఫిష్ మసాలా, గరం మసాలా, తగినంత సాల్ట్ మొత్తం కలిపి చేపలు పట్టించేస్తా.
కలుపు.
మా అక్క ఇంటికి వచ్చినామండి. అందరూ అంటారు అలా కంటే వాళ్ళు ముందు ఎప్పుడు ఇలా మేము చేయలేదు కాబట్టి కొత్తగాను ఆశ్చర్యంగా ఉంది వీడియోలు. మసాలా అయితే కలిపేసాను, చేపలు పట్టించేస్తాను. ఈ విధంగా చేపలకి మసాలాలన్నీ పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నా.
వాళ్ళ నాన్నమ్మ, ఏ, యాడికా? వాళ్ళ నాన్నమ్మతో ఫోన్ మాట్లాడుతా ఉన్నారండి పిల్లలు. మాట్లాడు, మాట్లాడు.
పెట్టేశారు, పెట్టేశారు ఫోను. ఇంకా మాట్లాడు, మీ తాత మాట్లాడాలి మీతో.
ఈడు మాట్లాడాలట.
మాట్లాడు. పొయ్యి అయితే మంట వేసాము. ఇప్పుడు బాణలు పెడుతున్నా పొయ్యి మీద. మంట ఎక్కువైపోయింది.
తీసి, తీసి.
బాండ్లైతే కాగింది, నూనె పోస్తున్నా. నూనె అయితే కాగింది, ఆవాలు జీలకర్ర వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఆవాలు తగిలిపోయినాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగే నూనెలోనే ఉడకబెడతాను. కరివేపాకు కొద్దిగా. పచ్చిమిర్చి ఒకటిని రెండు రెండు భాగాలుగా చీల్చి వేస్తున్నా. తీసిన గుడ్డుని బొడ్డుని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మసాలాల్లోనే ఇది వేసేస్తున్నా.
ఒక దాన్ని తీ బయటకా. ఆ బొడ్డు. చేప బొడ్డు తీయ, చేతిలో పెట్టుకొని చూపిదాన్ని. ఇయ్యండి. ఏంది కృప?
చేప బొడ్డు.
కలుపుతా అంటే
కొద్దిగా పసుపు వేస్తున్నా. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా.
టపాకాయలు పేలినట్టు పేలుతున్నాయి అవి. మరి రుచి ఎట్టుంటాయో తెలియదు కానీ అలా చూస్తుంటే తినాలనిపిస్తుంది. అందులో చిన్న చేపల గుడ్లు కదా.
ఎక్కువ కలిపితే విడిపోతుంది.
ఫస్ట్ టైం అండి సముద్రపు చేప ఎగ్, జన అంటారు వీటిని. జన తింటాం ఫస్ట్ టైం అండి. ఎలా వస్తుందో.
ఎక్కువ కలిపితే నుజ్జు నుజ్జు అయిపోతుందని ఒకసారి అలా కలిపేసి కొంచెం గట్టిపడిన దాకా కలుపుకొని అలాగే పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు కొంచెం బాగా వేగాయి. ఇప్పుడు ఇంతకు ముందు చేపలకి తీసి పెట్టుకున్న మసాలా, పూసిన మసాలా కొంచెం ఉంది. ఈ మసాలాని గుడ్లైతే వేసేస్తున్నా.
మీ కోడి పిల్ల కూడా మిగిలిచ్చేస్తుంది.
ఈ ఉప్పు సరిపోయిందా లేదో చూడు, కారం, ఉప్పు. చేపగుడ్డు ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు పైన కొత్తిమీర చల్లుతున్నా. రెడీ. ఇప్పుడు ఇంకొక పని ఉంది. చేపల్ని ఫ్రై చేసుకోవడానికి పెనం పెడుతున్నా. పెనం అయితే కాగింది, నూనె పోస్తున్నా.
ఎగురుతుంది నూనె. సూపర్గా ఉంది కృప.
బాగుందా?
వేరే లెవెల్. ఈ ప్లేట్ పట్టుకుంటా. చేపలు కూడా ఫైనల్కి వచ్చేసినాయి. ఇంకెన్ని, మూడు ఉన్నాయా?
ఇంకా మూడు ఉన్నాయి. మా పిల్లలు చేప గుడ్డు ఫ్రై ఎంజాయ్ చేస్తూ తింటున్నారు.
ఈ మూడు.
మూడు.
ఎట్టుందా?
సూపర్గా ఉంది.
ఇదిగో చేప బొడ్డు ఇది. ఇదిగో చిన్న చిన్నవి. అదా, ఇది ఇక్కడ ఒకటి.
ఇదిగో ఇక్కడ.
అది తినండి. రబ్బర్ లాగా ఉంటుంది, కోడి లివర్ ఉన్నట్టు ఉంటుంది.
గట్టిగా ఉంది, నేను తినింది.
గట్టిగా బాగుంటుంది.
సూపర్గా ఉంది. రబ్బర్ లాగా గట్టిగా ఉంది.
చేపలను కూడా మొత్తం ఫ్రై చేశాను. ఇప్పుడు ఇవి ఎలా ఉంటాయి మా ఆయన టేస్ట్ చూసి, మా ఆయనే కాదు, మా అక్క బావ అందరూ ఇక్కడ ఉన్న అందరూ ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తారండి.
మనం తీసి పెట్టుకుంటే.
మనం తీసి పెట్టుకుంటే పిల్లకాయలు ఎత్తుకెళ్ళిపోయినారు బయటికి. అరుగుతారు కదా.
ఒరే, ఎత్తుకురండి రా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది వీడియో. చూడాలి టేస్ట్. ఇవాళకి ఇచ్చి రాపో. ఇదిగో, అడిచేసి రాపో, తింటారు.
ఇవి మనకి.
ఇవి మనకి.
అయ్యి జాగ్రత్తగా ఎత్తుకుపో. తీసుకోండి.
ముక్కు చూడు ఎట్టున్నాయి.
గుడ్డు, గుడ్డు.
గుడ్డ, గుడ్డ.
చాలా బాగుందండి. కృప చెప్తుంటే పక్కనే సముద్రం అలల సౌండ్ కూడా వినపడుతుంది ఇక్కడికి. ఇక్కడ నుంచి ఎంత కొంచెం దూరమే. అక్కడికి వెళ్ళి తిందాం కృప అంటే అసలు వినిపించట్లే. ఏమే?
వద్దులే, గుక్కడ తిని అయిపోతుంది ఇక్కడ.
అమ్మకుండండి.
ఒక్క చేప ఉండండి నాకు.
అమ్మకు ఒకటి ఉండండి.
దమదే.
ఇది మీ ఇద్దరిది, మీకే పెద్ద చేపలు.
ఇది నాంది.
నాది. ఇందా. చాలా అంటే చాలా బాగుంది.
బాగుందా?
రబ్బర్ లాగుంటుంది.
చేప బొడ్డు అది. ఈ తిండి కోసం వస్తాం మేము ఇక్కడికి. ఒకసారి దొరకదండి, ఎందుకంటే మొత్తం రొయ్య పిల్లలు వదిలేసారంటే ఇంకా ఇలాంటి పనులు చేయకూడదు అనమాట.
ఇలాంటివి తెచ్చుకొని చేయకూడదు ఇక్కడ.
ఏదైనా చికెన్ కూర అలాంటివి వండుకొని తినాలి.
ఇప్పుడు వరకు
ఇప్పుడైతే ఇంకా పిల్లలు వదలలేదు కాబట్టి పండగ పండగ పండగ.
చేప పండుగ.
భలే ఉందా?
బాగుందా?
బాగుంది. ఎట్టెట్టు వచ్చింది అనుకున్నా కదా, కదక్కన ఉంది ఎవరు. ఈరోజు అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇదే లాస్ట్ వీడియో ఇక్కడ. మళ్ళీ ఎప్పటికి వస్తాం?
మళ్ళీ ఇంకెప్పుడైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా.
ఇంకా మేలో వస్తాం. పరీక్ష రాయాము.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
Bye bye.
bye Bye. ఇప్పుడు చెప్పండి రా, బాయ్ బాయ్ చెప్పండి ఇప్పుడు.
Bye bye.
Bye bye.